పిఠాపురంపై వైసీపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. సీఎం జగన్తో ముద్రగడ, వంగా గీత భేటీ అయ్యారు. సీఎం జగన్ సమక్షంలో పిఠాపురంలోని పలువురు నేతలు వైసీపీలో చేరారు. ఇప్పటికే పిఠాపురంపై ఫోకస్ పెట్టాలని మంత్రులను సీఎం జగన్ ఆదేశించారు. పిఠాపురంలో మండలాల వారీగా నేతలకు బాధ్యతలు అప్పగించారు. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న నేపథ్యంలో వైసీపీ ఆ స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీనిపై మరింత సమాచారంతో మా ప్రతినిధి దుర్గా మనకు అందుబాటులో ఉన్నారు. దుర్గా, ఒకవైపు పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ అక్కడ పోటీ చేస్తుండగా ఇటు వైసీపీ ఎటువంటి వ్యూహాలు అమలు చేస్తుంది, పిఠాపురానికి సంబంధించి ఏ విధంగా ఫోకస్ పెట్టింది?
పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంపై వైఎస్ఆర్సీపీ ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. పవన్ కళ్యాణ్ అక్కడ పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్పై విజయం సాధించాలన్న ఒక టార్గెట్ని వైఎస్ఆర్సీపీ పెట్టుకుంది. ఇందులో భాగంగానే ఇప్పటికే అభ్యర్థులకు ప్రకటన కూడా చేశారు కాబట్టి వంగా గీతకు పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చేందుకు అక్కడి నుంచి కీలక నేతలందరికీ కూడా సీఎం జగన్ బాధ్యతలు అప్పగించారు. ముఖ్యంగా ఓవరాల్గా అయితే పిఠాపురం ఇన్ఛార్జిగా మిథున్ రెడ్డికి బాధ్యతలు అప్పగించినటువంటి సీఎం జగన్ ఇక మండలాల వారీగా కూడా ముగ్గురు నేతలకు కీలకమైనటువంటి బాధ్యతలు ఇచ్చారు. గొల్లప్రోలు మండలానికి సంబంధించి మాజీ మంత్రి కన్నబాబును ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఇక యు కొత్తపల్లికి సంబంధించి ప్రస్తుతం మంత్రి దాడిశెట్టి రాజాను ఇన్ఛార్జిగా నియమించారు. ఇక పిఠాపురం టౌన్కి సంబంధించి అయితే మిథున్ రెడ్డి ఇన్ఛార్జిగా కొనసాగబోతున్నారు. ఇక మరొక ఇద్దరు నేతలు అటు ముద్రగడ పద్మనాభంతో పాటు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి కూడా పలు కీలకమైనటువంటి బాధ్యతలు సీఎం జగన్ అప్పగించారు. కొద్దిసేపటి క్రితం తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో వంగా గీత అలాగే ముద్రగడ పద్మనాభం ఇద్దరు కూడా సీఎం జగన్తో సమావేశం అయ్యారు. ముఖ్యంగా పిఠాపురంలో ఎన్నికల ప్రచారం ఏ విధంగా ఉండాలి, ఎన్నికల వ్యూహం ఏ విధంగా ఉండాలనే దానికి సంబంధించి కూడా సీఎం జగన్తో ఇద్దరు నేతలు కూడా చర్చించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా పిఠాపురంలో ఉన్నటువంటి జనసేన టీడీపీలో ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి నేతలందరినీ కూడా ప్రజాకర్షణ ఎవరికైతే ఉందో బలం ఉన్నటువంటి నేతలందరినీ కూడా పార్టీలోకి తీసుకొచ్చే వ్యూహం అయితే ప్రస్తుతం అయితే అమలు చేస్తున్నారు. ఇప్పటికే జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి అక్కడ గత ఎన్నికల్లో అంటే 2019 ఎన్నికల్లో పోటీ చేసినటువంటి శేషకుమారిని ఆల్రెడీ వైఎస్ఆర్సీపీలో జాయిన్ చేసుకున్నారు. ఆమె కొద్దిసేపటి క్రితం తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో సీఎం జగన్ సమక్షంలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి. ఇక టీడీపీ నుంచి లేదంటే అటు జనసేన నుంచి రెండు పార్టీల నుంచి కూడా ఉన్నటువంటి ముఖ్య నేతలందరినీ కూడా పార్టీలో జాయిన్ చేసుకునేందుకు సిద్ధమయ్యారు. ఆ బాధ్యతలన్నీ కూడా ముద్రగడ పద్మనాభంకి అప్పగించినటువంటి పరిస్థితి. ఎందుకంటే పిఠాపురంపై ముద్రగడ పద్మనాభం కూడా బాగా పట్టుంది కాబట్టి అక్క ప్రాంతానికి చెందినటువంటి నేత కావడంతో అక్కడ చాలా ఎక్కువగా సంబంధాలు ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలందరినీ కూడా పార్టీ వైపు తీసుకునేందుకు వైఎస్ఆర్సీపీ వ్యూహం అమలు చేస్తుంది. ముఖ్యంగా వంగా గీతతో పాటు ముద్రగడ పద్మనాభం ఇద్దరికీ కూడా పిఠాపురం బాధ్యతలు అప్పగించారు. ఖచ్చితంగా పిఠాపురం వైఎస్ఆర్సీపీ గెలిచే విధంగా ఇద్దరు పనిచేయాలంటూ కూడా సీఎం జగన్ కొద్దిసేపటి క్రితం తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో ఇద్దరు నేతలకి సూచించినట్టుగా తెలుస్తుంది. అయితే పార్టీలోకి ఎవరు వస్తారు ముఖ్య నేతలు అనేది వాళ్ళందరినీ కూడా ఆహ్వానించండి. దీంతో పాటు ప్రచారం విస్తృతంగా చేయాలి, ఏదైతే ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నింటిని కూడా చెప్పడంతో పాటు ఎన్నికల వ్యూహం అనేది పక్కాగా అమలు చేయాలంటూ కూడా సీఎం జగన్ ఇద్దరు నేతలకి చెప్పడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే సమావేశం కూడా ముగిసింది. తాడేపల్లి క్యాంప్ కార్యాలయం నుంచి ముద్రగడ పద్మనాభం కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మరి కాసేపట్లో వంగా గీత కూడా బయటికి రాబోతున్నారు. ముఖ్యంగా పిఠాపురంలో ఉన్నటువంటి పరిస్థితి సంబంధించి అయితే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఆల్రెడీ పోటీ చేస్తానని ప్రకటించినటువంటి నేపథ్యం, అలాగే కాకినాడ పార్లమెంట్ కూడా జనసేనకు కేటాయించినటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కూడా వచ్చే వారం పిఠాపురంలోకి వెళ్ళబోతున్నారు కాబట్టి అక్కడ విస్తృతంగా పర్యటనలు కూడా చేయబోతున్నారు కాబట్టి ఈ లోపు వైఎస్ఆర్సీపీ ఏం చేయాలనే దానికి సంబంధించి కూడా ఫోకస్ పెట్టింది.
Okay
కీలక నేతలకు బాధ్యతలు ఇవ్వడంతో పాటు ఎన్నికల వ్యూహాలను పక్కగా అమలు చేసి ఈసారి కూడా పవన్ కళ్యాణ్ ఓడించాలనే టార్గెట్ని అయితే వైఎస్ఆర్సీపీ పెట్టుకుందని చెప్పొచ్చు. హరీష్.
right, thank you Durga.